అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. మక్కాలో తొలి కాబా యాత్ర ప్రభావం. ఒకవేళ ఇతనికి తన ప్రయాణ రహస్యం గురించి చెబితే విని తనకు తోడ్పడతాడా లేదా? అసలే అతని తండ్రి, పినతండ్రి, నలుగురు అన్నదమ్ములు ఉహుద్ యుద్ధంలో చనిపోయారు. దానివల్ల అతని మనస్సులో ముస్లింలంటే కాస్త గుర్రుండవచ్చు. అయినా అడిగి చూద్దాం ఏమంటాడో అనుకుంటూ ఖాలిద్ ధైర్యం చేసి మనసులోని మాట బయటపెట్టాడు. ఉస్మాన్ ఓ నిమిషం ఆలోచించి ఇస్లాం పట్ల తన ఆసక్తి వ్యక్తపరిచాడు. అంతేకాదు, ఖాలిద్తో పాటు మదీనా బయలుదేరడానికి కూడా సిద్ధమయ్యాడు. సరే, అలాగే వెళ్దాం. మక్కాలో నాకు కాస్త పని ఉంది. ఆ పని పూర్తి కాగానే బయలుదేరుదాం అన్నాడు ఉస్మాన్. ఆ పని కూడా పూర్తి కావచ్చింది. ఫలానా రోజు నగరం వెలుపల కలుసుకుందామని ముందే నిర్ణయించుకున్నారు. దాని ప్రకారం మిత్రులు ఇద్దరు ఓ రోజు నగరం వెలుపల కలుసుకొని చక్కా మదీనా దారి పట్టారు. ఇస్లామీయ ఉద్యమాన్ని అంతమొందించడానికి మక్కా బహుదైవారాధకులు చేస్తున్న ప్రతి ప్రయత్నము విఫలమవుతుంది. వారి పథకాలన్నీ ఒక్కొక్కటిగా బెడిసికొడుతున్నాయి. ముస్లిం యోధులతో జరిగిన తొలి యుద్ధంలోనే వారు ఘోర పరాజయం చవిచూశారు. ఆ తరువాత ఉహూద్ యుద్ధంలో మొదట విజయ పతాకం కాస్తంత ఊగుతున్నట్లు కనిపించినా చివరికి అపజయమే ఎదురయ్యింది. కందకం యుద్ధంలో కూడా ఓటమి పాలయ్యారు. పోనీ హుదైబియా ఒప్పందమైన ఇస్లాం వ్యాప్తిని అరికడుతుందేమో అనుకుంటే అది లేదు. పైగా దానివల్ల ముస్లింల సంఖ్య ఇంకా పెరుగుతూనే పోయింది. మరికొద్ది కాలంలోనే వారు యావత్తు అరేబియాలో విస్తరించినా ఆశ్చర్యం లేదు. ఈ ఆలోచనలతో మక్కా ఖురేషీలు అవమాన భారంతో రోజు రోజుకు కృంగిపోతున్నారు. కొందరైతే ఈ అవమాన భారం మరింత దుర్భరం కాకముందే దాని నుంచి బయటపడటానికి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా వెతకడం ప్రారంభించారు. అలాంటి వారిలో అమ్ర్ బిన్ ఆస్ ఒకడు. అతను అభిమానం, పౌరుషం గల గొప్ప సేనాభి. ఉహూద్ పరిణామం తర్వాత అతను నిర్ణయానికి వచ్చాడు. మిత్రులారా, మొహమ్మద్ ధర్మం రోజురోజుకు వ్యాపిస్తూనే ఉంది. తగ్గే సూచనలు కనిపించడం లేదు. అందుకని నాకు ఆలోచన తట్టింది, చెప్పమంటారా అన్నాడు. సరే చెప్పు అన్నారు ఖురేష్ నాయకులు కుతూహలంతో. మనం అబీసీనియా వెళ్ళి నజాషీ దగ్గర రాజకీయ ఆశ్రయం పొందాలి. మొహమ్మద్ అరేబియాను జయించినట్లయితే మనం అక్కడే ఉండిపోదాం. నజాషీ రాజ్యంలో మనకు కాస్తైనా గౌరవం ఉంటుంది. ఈ విధంగా మనం మొహమ్మద్ దాస్యం నుండి బయటపడటం బయటపడగలం. ఒకవేళ మన జాతి వాళ్లే గెలిస్తే మనం మన ప్రాంతానికి తిరిగి రావచ్చు. అప్పుడు మనం స్వేచ్ఛగా గర్వంగా తలెత్తుకొని తిరగలుగుతాం. ఏ ప్రమాదం ఉండదు. హాయిగా గౌరవంగా జీవించవచ్చు అన్నాడు అమ్రే. బాగుంది, చాలా బాగుంది పద్ధతి, అలాగే చేద్దాం అన్నారు అమ్రే అనుచరులు. మరునాడే వారు మక్కా నుండి అబీసీనియా దేశానికి బయలుదేరారు. నజాషీకి కానుకలుగా సమర్పించుకోవడానికి వారు వెండి బంగారాలతో పాటు ఎంతో విలువైన తివాచీలు కూడా వెంట తీసుకువెళ్లారు. నజాషీ రాజు ఖురేష్ నాయకులకు స్వాగతమిచ్చాడు. వారు తెచ్చిన కానుకల్ని సంతోషంగా స్వీకరించాడు. అలా ఖురేషీయులు నజాషీ రాజ్యంలో సుఖంగా గడపసాగారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నజాషీ పేరిట 2 లేఖలు రాశారు. వాటిని ఇబ్నే ఉమయ్యా రజీ తీసుకుని అబీసీనియా చేరుకున్నారు. అమ్రే ఆయన్ని చూడగానే ఇతను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాయబారిగా వచ్చి ఉంటాడని గ్రహించి నజాషీ దగ్గరకు వెళ్ళాడు. మహారాజా, మీ దగ్గరికి మదీనా నుండి ఓ రాయబారి వచ్చాడు. అతను మన అందరి గర్భశత్రువు తరపున వచ్చిన దౌత్యవేత్త. అతన్ని నాకు అప్పగించండి, హతమార్చి వేస్తాను అన్నాడు అమ్రే బిన్ ఆస్. అమ్రే ఎవరిని గురించి ఇలా అంటున్నాడో నజాషీ వెంటనే గ్రహించాడు. అతను అమ్ర వైపు ఉరిమి చూశాడు. తర్వాత అతని చెయ్యి అప్రయత్నంగా పైకి లేచింది. మరుక్షణమే అమ్ర చెంప చెల్లుమన్నది. ఒక్కసారిగా అమ్ర చుట్టూ గాఢాంధకారం అలుముకున్నది. కాళ్ల కింద భూమి చీలిపోయినట్లు అనిపించింది. కాసేపటికి అమ్ర కళ్ళు తెరిచాడు. చూస్తే నజాషీ కళ్ళు అగ్నికణాలు కురిపిస్తున్నాయి. మహాప్రభో, క్షమించండి, బుద్ధి గడ్డి తిని ఏదో వాగాను. మీకు ఈ మాటలు నచ్చవని తెలిస్తే నన్ను అసలు నోరు ఇప్పేవాణ్ణి కాను అన్నాడు అమ్ర తడబడుతూ. తుచ్చుడా, ఎవరనుకున్నావు ఈ రాయబారి? ఒక సత్పురుషుడు, సాధువర్తనుడు. మూసా ఈసా ప్రవక్తల మాదిరిగానే దైవదూత జిబ్రీల్ ద్వారా దైవ సందేశాన్ని గ్రహించే మహాప్రవక్త అయిన మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రాయబారిని నీకు అప్పగించాలా? ఆయన్ని నువ్వు హతమారుస్తావా? నజాషీ ఆవేశంతో చెబుతున్నాడు. అతను చెబుతున్న ఒక్కొక్క మాటలో దైవ ప్రవక్త పట్ల అతనికున్న అచంచల విశ్వాసం, అపార ప్రేమాభిమానాలు బహిర్గతమవుతున్నాయి. అది చూసి అమ్రే ఎంతో ప్రభావితుడయ్యాడు. మహారాజా, మీరు అంటున్నది నిజమేనంటారా అన్నాడు అమ్రే అనుమానంతో. ఓజి పిచ్చివాడా, నా మాట నమ్ము. ఆయన సత్యధర్మం తీసుకొచ్చిన అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. శత్రువులంతా లొంగిపోయి ఆయన ధర్మం నలుదిశలా విస్తరిస్తుందని నువ్వు త్వరలోనే తెలుసుకుంటావు అన్నాడు నజాషి.
అమ్రే కంటి పొరలు ఒక్కసారిగా తొలగిపోయాయి. అతని అంతరంగంలో విశ్వాస కణం రగులుకుంది. ముఖం అప్పుడే వికసించిన కలువ పువ్వులా కలకలలాడసాగింది. అతనిప్పుడు ఇస్లాం ధర్మానికి చేరువయ్యాడు. అమ్ర్ బిన్ ఆస్ ఆ తర్వాత నజాషీ దగ్గర సెలవు తీసుకొని అరేబియా వెళ్ళిపోయాడు. అక్కడ ఒక ఒంటెను కొని మదీనా బయలుదేరాడు. దారిలో ఒకచోట Khalid bin Walid, Usman bin Talha కనిపించారు. ఖాలిద్, ఏమిటి విశేషం, ఎక్కడికి ప్రయాణం అడిగాడు అమ్ర్ ఆత్రంగా. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వెళుతున్నాము. మార్గం తేజోవంతంగా ఉంది, మాట సమంజసంగానే ఉంది. అలాంటప్పుడు ఇంకెన్నాళ్ళు ఇలా తప్పించుకొని తిరుగుదాం, పద మాతో పాటు ఇస్లాం స్వీకరిద్దాం అన్నాడు ఖాలిద్. నేను అదే ఉద్దేశంతో బయలుదేరాను, పదండి అన్నాడు అమ్ర్ బిన్ ఆస్. ముగ్గురి మార్గం ఒకటే, లక్ష్యం ఒకటే, గమ్యం కూడా ఒకటే. ముగ్గురు సంతోషంగా మదీనా బయలుదేరారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మసీదులో అనుచరుల మధ్య కూర్చొని ధర్మబోధ చేస్తున్నారు. కాసేపటికి ఆయన ధర్మబోధను హఠాత్తుగా ఆపి ఇలా అన్నారు, చూడండి, మక్కా నగరం తనకు ప్రాణప్రదమైన తురుపు మొక్కల్ని మన వైపునకు విసిరింది. Khalid bin Walid, Usman bin Talha, Amr bin As ఈ ముగ్గురు నగరంలో ప్రవేశించారు. వెళ్ళి పిలుచుకురండి. ఈ శుభవార్త వినగానే ప్రవక్త అనుచరులు ఆనంద డోలికల్లో ఊగిపోయారు. ఖాలిద్ అన్న వలీద్ అయితే సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అవుతూ వెంటనే లేచి తమ్ముడికి స్వాగతం చెప్పడానికి బయటికి పరిగెత్తారు. దారిలోనే ఆయన ఆ ముగ్గురిని కలిశారు. త్వరగా నడండి, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు మీరు ముగ్గురు వస్తున్నారని తెలిసింది. ముస్లింలందరూ మీకోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు అన్నారు ఆయన. ఏమిటి, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు మేము ఎలాంటి సమాచారం పంపలేదే, మేము వస్తున్న సంగతి వారికి ఎలా తెలిసింది? ఖాలిద్ ఆశ్చర్యపోతూ అడిగాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆయన ప్రభువు అవసరమైనప్పుడల్లా అగోచర విషయాలు తెలుపుతుంటాడు, వలీద్ రజి సమాధానమిచ్చారు. ఈ నలుగురు మసీదులో ప్రవేశించగానే అక్కడున్న వారి ముఖపద్మాలు ఒక్కసారిగా సంతోషంతో విప్పారాయి. ఖాలిద్, ఏమిటి సంగతి, ఇలా వచ్చావు? ప్రేమగా అడిగారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చిరునవ్వు నవ్వుతూ. మేము ముగ్గురు ఇస్లాం స్వీకరించడానికి వచ్చాం అన్నాడు ఖాలిద్ ముక్తసరిగా. ఆ తర్వాత ఆ ముగ్గురు సద్వచనం పఠించి ఇస్లాం స్వీకరించినట్టు ప్రకటించారు. దాంతో అల్లాహు అక్బర్ అనే వినాదంతో మసీదు మార్మోగింది. వారి ఇస్లాం ప్రకటనతో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు ముస్లింలందరూ పరమానంద భరితులు అయ్యారు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. మక్కాలో తొలి కాబా.